మూడవ తరగతి Telugu వాచకం. మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నటువంటి పాఠ్యాంశం ఆణిముత్యాలు. ఈ ఆణిముత్యాలు అన్నటువంటి పాఠ్యాంశము ఏ ప్రక్రియకు సంబంధించిందంటే ఇది పద్యాలకు సంబంధించినటువంటిది. ప్రక్రియ అనగానే మనకేం గుర్తు రావాలి? ఇచ్చినటువంటి పాఠ్యాంశము గేయమా, కథ, వచనమా, పద్యమా, కథానిక, కథ, సంభాషణ దేనికి సంబంధించింది అన్నటువంటిదే ఈ ప్రక్రియ. ఈ ఆణిముత్యాలు అన్నటువంటి పద్ ఆణిముత్యాలు అన్నటువంటి పాఠ్యభాగము పద్యాలకు సంబంధించినటువంటి అన్నమాట. పద్యాలకు సంబంధించినటువంటి ప్రక్రియ ఇది. దీని యొక్క ఇతివృత్తం ఏదంటే, ఇతివృత్తం అనగా లక్ష్యం. మనము ఆణిముత్యాలు అన్నటువంటి పద్య ప్రక్రియను ఏ ఉద్దేశంతో, ఏ లక్ష్యంతో పిల్లలకు బోధిస్తున్నామంటే పిల్లలకు విలువలు నేర్పడానికి. విలువలు అంటే ఏది మంచిది, ఏది చెడ్డది, ఎటువంటి పని పని పనిని మనము చేయాలి, ఎటువంటి పని చేయకూడదు అన్నటువంటి విలువలను నేర్పడానికి మనము ఈ పద్యభాగాన్ని బోధిస్తున్నాం. వీటిని రచించినటువంటి కవులు. ఈ పద్యాలలో మనం చూసాం కదా, ఇంతవరకు చెప్పుకుంటున్నాం, ఇంతవరకు ఎన్నోసార్లు పద్యాలు చెప్పుకున్నాం. ఈ పద్యాలలో ఎక్కువగా శతక పద్యాలే ఉంటాయన్నమాట. శతకం అంటే మనం తెలుసుకున్నాం, వంద పద్యాలు కలిగినటువంటిది శతకమని అనేక సందర్భాల్లో చెప్పుకున్నాం. కాబట్టి వీటిని ప్రత్యేకమైనటువంటి వీడియో రూపొందించాము. ఆ వీడియోలో చూసి నేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు మనము పద్యాలను చూద్దాం.
ఆణిముత్యములు. కనకపు సింహాసనమున కనకపు సింహాసనమున సునకము కూర్చుండబెట్టి శుభలగ్నమునన్ దొనరగ బట్టము గట్టిన వెనుకటి గుణమేల మాను వినరా సుమతి. కనకపు సింహాసనము, కనకము అంటే బంగారు, కనకపు సింహాసనము అంటే బంగారుతో చేయబడినటువంటి సింహాసనము. అటువంటి సింహాసనం పైన సునకమును కూర్చుండబెట్టి, సునకము అంటే కుక్క, ఒక బంగారు సింహాసనం పైన ఒక కుక్కను కూర్చొనబెట్టి, కనకము అంటే బంగారు, సునకము అంటే కుక్క. కనకపు సింహాసనమున సునకము కూర్చుండబెట్టి శుభలగ్నమునన్, శుభలగ్నము అంటే మంచి ముహూర్తము. మనం ఏదైనా మంచి పని చేసేటప్పుడు మంచి సమయము, మంచి ముహూర్తము ఎంచుకొని చేస్తాం. అదేవిధంగా ఒక బంగారు సింహాసనం పైన కుక్కను కూర్చొని పెట్టి మంచి ముహూర్తం చూసి వనరగ బట్టము గట్టిన వెనుకటి గుణమేల మాను వినరా సుమతి.
బాగా తగు రీతిగా ఆ కుక్కకు పట్టాభిషేకం చేస్తే వెనుకటి గుణమేల మాను వినరాసుమతి. కుక్క యొక్క వెనుకటి గుణం అంటే ఇంతకుముందు కుక్కకు చెప్పులు కొరికే బుద్ధి ఉంటుందన్నమాట. కాబట్టి మనం ఎంత గొప్పగా కనకపు సింహాసనం పైన ఈ కుక్కను తీసుకొని వచ్చి పట్టాభిషేకం చేసినా దాని యొక్క ముందు బుద్ధి పోదు, చెప్పులు కొరికే బుద్ధి పోదు. కాబట్టి మనము నీచుణ్ణి కూడా ఎంత గౌరవించినా వాని యొక్క నీచ బుద్ధి పోగొట్టుకోడు. ఇప్పుడు రెండవ పద్యం చూద్దాం. ఎప్పుడు సంపద కలిగిన అప్పుడు బంధువులు వత్తురది ఎట్లన్నన్, తెప్పలుగా చెరువు నిండిన కప్పలు పదివేలు చేరు గదరా సుమతి. ఎప్పుడు సంపద కలిగిన, సంపద అంటే డబ్బు. ఎప్పుడైతే మనకు బాగా డబ్బు సమకూరుతుందో, ఎప్పుడైతే మనకు బాగా డబ్బు సమకూరుతుందో అప్పుడు బంధువులు వత్తురు. మన దగ్గర డబ్బులు బాగుంటే మనకు బంధువుల దగ్గరికి వస్తారు. మన దగ్గర బాగా డబ్బులుంటే మనకు బంధువులందరూ మన ఇంటికి వస్తారు. ఎలాగంటే తెప్పలుగా చెరువు నిండిన కప్పలు పదివేలు చేరు గదరా సుమతి. చెరువులోకి నీళ్లు ఫుల్గా వచ్చేసినాయంటే ఎక్కడుండే కప్పలు కప్పలన్నీ వచ్చి బెగ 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 అని అరుస్తూ ఉంటాయి చెరువులోకి చేరి. నీళ్ళన్నీ అయిపోయినాయి అనుకో, ఎక్కడ కప్పలన్నీ అక్కడ వెళ్ళిపోతాయి. మన దగ్గర డబ్బులు దండుకుంటే మన చుట్టాలంతా మన దగ్గరికి వస్తారు. ఎందుకో మన దగ్గర ఉండే డబ్బులు బాగా తినేదానికి. చెరువులోకి నీళ్ళు వస్తే కప్పలు వస్తాయి, నీళ్లు లేకుంటే కప్పలు వెళ్ళిపోతాయి. మన దగ్గర డబ్బు ఉంటే మనకు చుట్టాలందరూ వస్తారు, మన దగ్గర ఉన్నంతా తినేస్తారు. మళ్ళా మన దగ్గర డబ్బులు అయిపోయిందంటే వెళ్ళిపోతారు. ఇప్పుడు ఇంకొక పద్యం చూద్దాం. పశుల వన్నె వేరు పాలెల్లనొక్కటి, పుష్పజాతి వేరు పూజయొకటి, దర్శనంబులారు దైవంబునొక్కటి, విశ్వదాభిరామ వినురవేమ. పశుల వన్నె వేరు పాలెల్లనొక్కటి. పశుల వన్నె, వన్నె అంటే రంగు, పశుల వన్నె వేరు. పశువులు అంటే పశువులు, పశువులు ఎన్నో రంగుల్లో ఉంటాయి. పుల్లావులు ఉంటాయి, ఎర్రావులు ఉంటాయి, నల్లావులు ఉంటాయి, తెల్లావులు ఉంటాయి, మైలావులు ఉంటాయి. ఆవులలో ఎన్ని రకాలున్నా కూడా పాలు మాత్రము తెల్లగానే ఉంటాయి. అందుకే పుష్పజాతి వేరు పూజ ఒకటి. పుష్పజాతి వేరు, పుష్పాలున్నాయే పువ్వులు ఎన్నో రంగులుంటాయి, ఎన్నో రకాల పుష్పాలుంటాయి. కానీ మనం చేసే పూజ మాత్రము ఒకటే. ఏ పూలతో పూజించినా భగవంతునికి ఇష్టమే. కాబట్టి మనం తెలుసుకోవాల్సిందేమి? దర్శనంబులారు దైవంబునొక్కటి విశ్వదాభిరామ వినురవేమ.
ఏ విధంగా పూజ చేసినా దేవుడు ఒక్కడే కదా. ఎన్ని రకాలుగా పూజ చేసినా దేవుడు ఒక్కడే. ఎన్నో రంగుల ఆవులున్నా పాలు మాత్రం ఒకటే, ఎన్నో పూలున్నా పూజ మాత్రం ఒకటే. కాబట్టి మనము ఈ విషయం గుర్తు గుర్తుంచుకోవాలి. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా, విశ్వదాభిరామ వినురవేమ. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుడు. తల్లి తండ్రి మనకు ప్రత్యక్ష దైవాలు. అందుకే మాతృదేవోభవ పితృదేవోభవ అంటాం. తల్లి తండ్రి దేవునితో సమానం అన్నమాట. అటువంటి తల్లిదండ్రుల మీద దయ ఉండాల పుత్రులకు. తల్లిదండ్రుల మీద దయ లేనటువంటి పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి. వాడు పుట్టినా ఒకటే, చచ్చిపోయినా ఒకటే. గిట్టుట అంటే చచ్చిపోవుట. తల్లిదండ్రిని బాగా చూసుకోకుండా, తల్లిదండ్రి పైన ప్రేమ అభిమానం లేకుండా ఎట్లంటే అట్లా మాట్లాడేవాడు, వాళ్ళపైన దయ లేనటువంటి వాడు పుట్టినా ఒకటే చనిపోయినా ఒకటే. పుట్టలోన చెదలు పుట్టవా గిట్టవా. పుట్టలోన చెదలు పుడతా ఉంటుంది. చెదలు చూసినాం కదా, ఆ చెదలు పుట్టలో వేలు లక్షల కొద్ది పుడతా ఉంటాయి, అవి చచ్చిపోతూ ఉంటాయి. వాటి వలన లాభము లేదు, నష్టము లేదు. అలాగే తల్లిదండ్రుల మీద దయ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు పుట్టినట్లు మంచి పేరు తెచ్చుకున్నట్లు లెక్క.
మూడవ తరగతి ఆణిముత్యాలు. ఇంతకుముందు మనము నాలుగు పద్యాలు చెప్పుకున్నాం కదా, ఇప్పుడు మిగిలిన పద్యాలు మనం చెప్పుకుందాం, శ్రద్ధగా వినాల. గడచిపోయినట్టి క్షణము తిరిగి రాదు, కాలమూరకెప్పుడు గడపబోకు, దీపమున్న ఎప్పుడే దిద్దుకోవలె నిల్లు, విలువ తెలిసి చదువు Telugu బిడ్డ. ఇది Telugu బిడ్డ అనేది ఒక శతకం అన్నమాట. శతకములోని పద్యం. శతకము అంటే ఏమంటే వంద పద్యాలు కలిగినటువంటి దాన్ని శతకము అంటారు. శతకము అంటే వంద పద్యాలు కలిగినటువంటివి అన్నమాట. ఈ వంద పద్యాలు దేన్ని తెలియజేస్తాయంటే నీతిని తెలియజేస్తాయి. అంటే ఏది మంచి పని, ఏది చెడ్డ పని, ఏ పని చెయ్యాలి, ఏ పని చెయ్యకూడదు అనే విషయాన్ని తెలియజేస్తాయి శతక పద్యాలు. ఈ శతక పద్యాల్లో భాగంగా ఇప్పుడు మనం తెలుసుకుంటుంటే మొదటి పద్యం అన్నమాట. అంటే ఇంతకుముందు నాలుగు చెప్పుకున్నాం కదా ఆణిముత్యాలు, పదహారవ పాఠము ఆణిముత్యాల్లో ఇప్పుడు మనం చెప్పుకుంటాండేది ఐదవ పద్యం అన్నమాట. మళ్ళీ ఒకసారి నేను చెప్తాను వినండి.
గడచిపోయినట్టి క్షణము తిరిగి రాదు, కాలమూరకెప్పుడు గడపబోకో, దీపమున్న ఎప్పుడే దిద్దుకోవలెనిల్లు, విలువ తెలిసి చదువు Telugu బిడ్డ. Telugu బిడ్డ అంటే మనమందరము Telugu మాట్లాడే వాళ్ళం కదా. మన మాతృభాష ఏది? Telugu. మనము Telugu మాట్లాడుతూ ఉన్నాం కాబట్టి మన భాష Telugu భాష అన్నమాట. కాబట్టి మనమందరము Telugu బిడ్డలు. Telugu మాట్లాడుతా ఉన్నాం కాబట్టి Telugu బిడ్డలు అన్నమాట. గడచిపోయినట్టి క్షణము తిరిగి రాదు. గడచిపోయినటువంటి క్షణము తిరిగి రాదు అంటే మనం ఊరకనే ఏదైనా ఒక పని చేయకుండా గమ్మునున్నాం అనుకోండి, అంటే ఆ క్షణము ఆ సమయము గడిచిపోయింది అనుకోండి, తిరిగి మనకు రాదనమాట. ఉదయం నుండి సాయంత్రం వరకు మనం ఏదైనా ఒక పని చేయాలనుకున్నాము, కొంతసేపు సమయము వృధా చేసినామనుకో, ఆ వృధా అయిన సమయము తిరిగి మనకు రాదు. కాబట్టి సాయంత్రంలోగా చేయవలసిన పని మనం చేయలేకపోవచ్చు. ఆ గంట సమయంలో మనము ఒక పద్యం నేర్చుకోవాలనుకున్నాం వచ్చు, కానీ కొంతసేపు అట్లా ఇట్లా మాట్లాడుకుంటా ఆటాడుకుంటా సమయం వేస్ట్ చేసేసినాం. ఆ గంట సమయంలో పది నిమిషాల సమయం అయిపోయింది. పది నిమిషాలు పోతే మిగతా యాభై నిమిషాలు ఉంటుంది. ఆ యాభై నిమిషాల్లో మనం నేర్చుకోలేకపోవచ్చు. కాబట్టి వృధా చేసుకోకుండా సమయాన్ని మనము ఆ ఉపయోగించుకోవాలి. కాలం ఊరకెప్పుడు గడపబోకు, ఊరకనే సమయాన్ని గడచకూడదు. ఏదైనా పని ఉంటే ఆ పనిని మనము శ్రద్ధగా చేసుకోవాలి. గమ్మును కూర్చొని ఉండడం వలన వృధా అవుతుంది సమయము, ఆ సమయం మనకు తిరిగి రాదు. దీపమున్న ఎప్పుడే దిద్దుకోవాలి నిల్లు. మనకు సాయంత్రం అయితే చీకటి అవుతుంది. చీకటి అయిన తర్వాత మనం ఏ పని చేయలేకపోవచ్చు. వెలుతురు బాగా ఉన్నప్పుడు మనం ఏమేం పనులు చేయాలో ఆ పనులన్నీ చేసుకుంటే మనకు సులువు. ఎందుకంటే చీకటి అయిపోతే అంతా చీకటి అయిపోయినప్పుడు ఆ చీకటిలో మనం ఏ పని చేయలేం కదా. కాబట్టి వెలుతురు ఉన్నంత వరకే మనము ఏదైనా మన పని పూర్తి చేసుకోవడం మంచిది. దీని యొక్క భావం ఒకసారి చదువుతాను, వినండి. గడచిపోయిన కాలం తిరిగి రాదు కనుక పని లేకుండా ఊరకే వ్యర్థం చేయకూడదు. దీపమున్న ఎప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలి. కాలం విలువ తెలుసుకొని చదువుకోవాలి. కాబట్టి మనం అందరం ఏం చేయాలంటే ఏ పని ఎప్పుడు చేయాలో అప్పుడు సమయాన్ని వృధా చేయకుండా ఊరకనే కాలం గడపకుండా మనం చేయవలసిన పనులన్నీ సక్రమంగా చేసుకుంటే మనకే మంచిది అని చెప్తున్నాడు కవి. ఇప్పుడు మరొక పద్యం. చదువు రాని వాని జనులు మెచ్చరు సుమ్ము, చదువు నేర్చువాని జగము మెచ్చు, దేశకాలగతులు తెలియగా వచ్చును, తెలియు మంచి చెడ్డ Telugu బిడ్డ. మరొక్కసారి చదువుతాను, వినండి. చదువు రాని వాని జనులు మెచ్చరు సుమ్ము, చదువు నేర్చువాని జగము మెచ్చు. దేశకాలగతులు తెలియగా వచ్చును, తెలియు మంచి చెడ్డ Telugu బిడ్డ. ఇది కూడా Telugu బిడ్డ శతకములో ఉందే. ఇక్కడ మనం ఏం నేర్చుకోవాలంటే, చదువు రాని వాని జనులు మెచ్చరు సుమ్ము. ఓ సుమా, ఓ బిడ్డ, చదువు ఎవరికైతే రాదో వాళ్ళను ఎవ్వరూ మెచ్చుకోరు. ఎవరికైతే చదువు బాగా వస్తుందో అటువంటి వారిని శభాష్, బాగా చదువుతున్నావు, బాగా లెక్కలు చేస్తున్నావు, బాగా మాట్లాడుతున్నావు, బాగా చదువుకున్నావు కాబట్టి నువ్వు అన్నీ తెలుసుకున్నావు, నీకన్నీ బాగా తెలుస్తున్నాయి, వార్తాపత్రికలు బాగా చదువుతున్నావు, లెక్కలు బాగా వేస్తున్నావు, అన్నీ తెలివిగా చేస్తున్నావు, ఎందుకంటే నువ్వు బాగా చదువుకున్నావు కాబట్టి. కాబట్టి ఎవరైనా బాగా చదువుకోనుంటే అటువంటి వారిని మెచ్చుకుంటాం. చదువుకున్న వాళ్ళను మెచ్చుకుంటామా? చదువు రాని వాళ్ళను మెచ్చుకుంటామా?
చదువుకున్నవారు.
కాబట్టి ఎవరైతే బాగా చదువుతారో, మీ తరగతిలో కూడా ఉపాధ్యాయులు మీలో ఎవరైతే బాగా చదువుతారో వాళ్ళను మెచ్చుకుంటారు. చదువు సరిగ్గా చదవనటువంటి వారిని మెచ్చుకోరనమాట. చదువు రాని వాని జనులు మెచ్చరు సుమ్ము, చదువు నేర్చువాని జగము మెచ్చు. జగము అంటే ప్రపంచం. ఈ ప్రపంచం అంతా ఎవరిని మెచ్చుకుంటారంటే ఎవరైతే బాగా చదువుకుంటారో అటువంటి వాళ్ళను బాగా మెచ్చుకుంటారనమాట. దేశకాలగతులు తెలియగా వచ్చును. దేశకాలగతులు అంటే దేశములో ఎక్కడ ఎప్పుడు ఏమి జరుగుతా ఉంది అనే విషయాన్ని ఎవరైతే చదువుకుంటారో వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఎందుకంటే వార్తాపత్రికల్లో ప్రతిరోజు ఎక్కడ ఏం జరుగుతుంది అనే విషయము వార్తాపత్రికలో రాసింటారు కాబట్టి ఎవరికైతే చదువు వస్తుందో వాళ్ళు సులువుగా తెలుసుకుంటారు. చదువు రాని వారికి దేశ కాలగతులు అంటే ఎక్కడ ఏ దేశంలో ఏం జరుగుతుంది అనే విషయము ఎవరికి తెలియదు. చదువుకుంటే సులువుగా తెలుస్తుంది అన్నమాట. కాబట్టి తెలియు మంచి చెడ్డ Telugu బిడ్డ. తెలియు అంటే తెలుస్తుంది, మంచి చెడ్డ, మంచేది చెడ్డేది అనే విషయము చదువుకున్న వారికి బాగా తెలుస్తుంది. కాబట్టి చదువుకోవడం వలన ఎంత లాభం ఉందో చూడండి. చదువుకోవడం వలన దేశంలో ఎక్కడ ఏం జరుగుతుందో తెలుస్తుంది, మంచి ఏది చెడ్డేది తెలుస్తుంది, ప్రజలందరూ మెచ్చుకుంటారు. బాగా చదువు వచ్చినటువంటి వాళ్ళను అందరూ మెచ్చుకుంటారు, చదువు రాని వారిని ఎవరూ మెచ్చుకోరు. కాబట్టి మనం బాగా చదువుకోవాలన్నా చదువుకోకూడదా?
చదువుకో. బాగా చదువుకో.
బాగా చదువుకుంటే మనకు మంచి గౌరవం లభిస్తుంది, అందరూ మెచ్చుకుంటారు, ఎక్కడ ఏం జరుగుతా అనేది తెలుస్తుంది. ఇప్పుడు దాని యొక్క భావం ఒకసారి చదువుతాను, వినండి. చదువు రాని వాణ్ణి ప్రజలు మెచ్చుకోరు, చదువు నేర్చుకున్న వాణ్ణి లోకం మెచ్చుకుంటుంది. చదువు ఎల్లప్పుడూ ఎక్కడ ఏమి జరిగినా తెలుసుకోవచ్చు, మంచి చెడ్డలు కూడా తెలుస్తాయి. ఇప్పుడు మరొక పద్యము.
ఏడవ పద్యం. నరుడు మెచ్చనేని నారాయణుడు మెచ్చు, నరుడు మెచ్చనేని నారాయణుడు మెచ్చు, దీనులందు దేవదేవుడుండు, మానవార్చనంబె మాధవార్చనమురా, లలిత సుగుణ జాల Telugu బాల. ఈ పద్యము Telugu బాల శతకములోనిదనమాట. ప్రతి శతకము అంటే శతకములో నూరు పద్యాలు ఉంటాయి. ప్రతి పద్యము ఏది మంచి, ఏది చెడ్డ, ఏది చేయాలా, ఏది చేయకూడదు అనే విషయాన్ని మనకు తెలియజేస్తుంది Telugu బాల శతకం. ఇది కూడా నరుడు మెచ్చనేని నారాయణుడు మెచ్చు, నరుడు మెచ్చనేని నారాయణుడు మెచ్చు. నరుడు అంటే మనిషి, నరుడు అంటే ఎవరు?
మనిషి.
నారాయణుడు అంటే భగవంతుడు. నారాయణుడు అంటే ఏమి?
భగవంతుడు.
ఓం నమో నారాయణాయ నమః అంటాం. అంటే దేవుణ్ణి మనం ప్రార్థిస్తాం. నారాయణ, ఎవరన్నా కొంతమంది పెద్దలు కూర్చునేటప్పుడు నారాయణ అంటారు, లేచేటప్పుడు నారాయణ అంటాడు. నారాయణ అంటే ఎవరు? శ్రీమన్నారాయణుడు, మహావిష్ణువు, దేవుదేవుడు, గొప్ప దేవుడు. ఈ ప్రపంచానికి, ఈ విశ్వానికి అంతటికి గొప్ప దేవుడు ఎవరంటే నారాయణుడు, శ్రీమన్నారాయణుడు. స్వర్గలోకంలో ఉంటాడు, ఆపదలో అందరినీ కాపాడుతాడు. అటువంటి వారిని ప్రతి ఒక్కరూ తలుస్తారు. ఆ దేవుడు ఎవరిని కాపాడుతాడు అనంటే నరుడు మెచ్చనేని నారాయణుడు మెచ్చు. నరుడు అంటే మనిషి, మనిషి అంటే మనమే. మనములను చుట్టుపక్కల ఉన్న మనుషులందరూ మనల్ని మెచ్చుకుంటే ఆ నారాయణుడు కూడా మెచ్చుకుంటాడు, ఆ దేవుడు కూడా మెచ్చుకుంటాడు. మనుషులందరూ మనల్ని మెచ్చుకుంటే దేవుడు కూడా మెచ్చుకుంటాడు కదా. మనల్ని ఎప్పుడు మెచ్చుకుంటారు జనాలు?
బాగా చదివి.
ప్రజలందరూ మనల్ని ఎప్పుడు మెచ్చుకుంటారంటే మనం మంచి పనులు చేస్తే మనల్ని అందరూ మెచ్చుకుంటారు, మనం చెడ్డ పనులు చేస్తే ఎవరూ మెచ్చుకోరు. కాబట్టి మనల్ని ఆ భగవంతుడు మెచ్చుకోవాలంటే, మనల్ని ఆ భగవంతుడు కాపాడాలంటే మనం మంచి పనులు చేయాలి. మనల్ని మంచి పనులు చేస్తే మనల్ని అందరినీ మనుషులందరూ మెచ్చుకుంటారు. మనుషులు మెచ్చుకుంటే ఆ నారాయణుడు కూడా మెచ్చుకుంటాడు. దీనులందు దేవ దేవుడుండు. దీనులు అంటే మంచివారు, దిక్కులేనటువంటి వారు, వాళ్ళ వాళ్ళలో దేవుడు ఉంటాడు. కాబట్టి దేవుడు మనల్ని కాపాడాలంటే మనం అన్ని మంచి పనులు చేయాలి. మానవార్చనంబే మాధవార్చనమురా లలిత సుగుణ జాల Telugu బాల. మానవార్చనమే మాధవార్చనము. మానవార్చనం అంటే మనిషికి సేవ. మన చుట్టుపక్కల ఉన్నటువంటి మనుషులకు మనం సేవ చేస్తే, మంచి పనులు చేస్తే, వాళ్ళను కాపాడితే, వాళ్ళను ఆపదలో ఆదుకుంటే, అటువంటప్పుడు ఆ మాధవుడు, మాధవుడు అంటే శ్రీ మహావిష్ణువు, దేవదేవుడు, అతడు కూడా మనల్ని కాపాడతాడు. మనం అందరికీ మంచి పనులు చేస్తే అందరికీ మంచి పనులు మనం చేయడం వలన ఆ భగవంతుడు కూడా మనల్ని మెచ్చుకొని మనకు మేలు చేస్తాడు. ఎప్పుడైనా ఆపదలు వస్తే ఆ భగవంతుడే మనల్ని కాపాడతాడు. ఎప్పుడు కాపాడతాడంటే మనము అందరికీ మంచి పనులు చేసినప్పుడు ఆ భగవంతుడు మనల్ని కాపాడతాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే అందరికీ మంచి పనులు చేయాలి. అందరి చేత మెచ్చుకునేటట్లు మనం మంచి పనులు చేస్తే మనల్ని ఆ దేవుడు కాపాడతాడు. ఈ భావం చూడండి, మరొకసారి పద్యం చెప్తా. నరుడు మెచ్చనేని నారాయణుడు మెచ్చు, దీనులందు దేవదేవుడుండు, మానవార్చనంబే మాధవార్చనమురా, లలిత సుగుణ జాల తెలుగు బాల. భావం: మానవులకు సేవ చేసినట్లయితే మానవులతో పాటు భగవంతుడు కూడా సంతోషిస్తాడు. బాధపడుతూ ఉన్న వాళ్ళలో భగవంతుడు ఉంటాడు. వాళ్లకు సేవ చేయడమే దేవుడికి సేవ చేయడం. దీనులలో దేవుడు ఉంటాడని సాటి మానవుణ్ణి మెచ్చుకోవడం, సానుభూతి చూపడం చేస్తే దేవుడు కూడా సంతోషిస్తాడు. మానవ సేవ చేయడం మాధవ సేవ చేయడం వంటిది. ఇప్పుడు మరొక పద్యం చూడండి. పరుల కొరకే నదులు ప్రవహించు, గోవులు పాలనిచ్చు, చెట్లు పూలు పూచు, పరహితము కంటే పరమార్థమున్నదా, లలిత సుగుణ జాల తెలుగు బాల. పరుల కొరకే నదులు ప్రవహించు. నదులు అంటే తెలుసు కదా, ఎల్లప్పుడూ నీటితో ప్రవహించే వాటిని నదులు అంటాం. నదులు నదులలో ఏముంటుంది? నీరు ఉంటుంది. ఆ నీరు ఎవరి కోసం ప్రవహిస్తుంది? నదులలో పోయే నీరు నది కోసం ప్రవహిస్తుందా? నది దానికోసం ప్రవహించదు నీరు. నదిలో పోయే నీరంతా ఇతరుల కోసం ప్రవహిస్తుంది. పరుల కొరకు అంటే ఇతరుల కొరకు. పరుల కొరకే నదులు ప్రవహించు, ఇతరుల కోసమే నదులు ప్రవహిస్తాయి, వాటి కోసం కాదు. గోవులు పాలనిచ్చు. మనకు ఆవులు ఉన్నాయి కదా, ఆవులు పాలిస్తాయి కదా. ఈ ఆవులు ఎవరి కోసం ఇస్తాయి పాలు? వాటి కోసం ఇస్తాయా? ఇతరుల కోసం ఇస్తాయి. ఆవులు పాలిచ్చేది అందరూ తాగని, అందరూ నా బిడ్డల్లాగానే పాలు అందరూ తాగితే నాకు పుణ్యం ఉంటుందని ఆవులు పాలిస్తాయి. ఆవులు ఇచ్చే పాలు మనం అందరం తాగుతాం, మన కోసం ఇస్తాయి ఆవులు పాలు, వాటి కోసం కాదు కదా. గోవులు పాలనిచ్చు, చెట్లు పూలు పూచు. చెట్లు ఎవరి కోసం ఇస్తాయి పూలు? మన కోసం, దానికోసం కాదు. పరహితము కంటే పరమార్థమున్నదా, లలిత సుగుణజాల తెలుగు బాల. ఇవి చేసే పనులు. నదులు నీళ్లను ప్రవహించేది ఇతరుల కోసమే, ఆవులు పాలిచ్చేది ఇతరుల కోసమే, చెట్లు పూలు పోసేది ఇతరుల కోసమే. చూడు, అన్ని ఇతరుల కోసమే చేస్తున్నాయి కానీ వాటి కోసం చేయడం లేదు. కాబట్టి మనం కూడా ఇతరుల కోసం మనం కూడా ఏదన్నా పనులు చేస్తే మనకు భగవంతుడు కాపాడతాడు. దీని భావం చదువుతాను వినండి.
ఇతరుల కోసమే నదులు ప్రవహిస్తాయి, ఇతరుల కోసమే ఆవులు పాలనిస్తాయి, ఇతరుల కోసమే చెట్లు పూలను పూస్తాయి. ఇతరుల మేలును కోరటం కంటే గొప్ప పని లేదు. ఇతరులు మేలు కోరాలి. మనం కూడా మనము ఇతరులు బాగుండాలా, అందరూ బాగుండాలా, ఇతరులు మేలు కోరితే అదే గొప్ప ధర్మము, అదే మనల్ని కాపాడుతుంది. తొమ్మిదవ పద్యం చూడండి. మల్లె పువ్వు కంటే మంచి గంధము కంటే పంచదార కంటే పాల కంటే Telugu భాష లెస్స, Telugu భాష లెస్స దేశ భాషలలో సంగీత భాష Telugu జాతి భాష. మల్లె పువ్వు కంటే మంచి గంధము కంటే పంచదార కంటే పాల కంటే Telugu భాష లెస్స దేశ భాషలలో. మన దేశంలో ఉన్నటువంటి అన్ని భాషలలోకెల్లా Telugu భాష సంగీత భాష. అంటే దేశ భాషల్లో ఉన్నటువంటి భాషలన్నింటిలోకెల్లా సంగీతానికి అనుకూలంగా ఉన్నటువంటి భాష మన Telugu భాష. అది ఎలాంటి భాష అంటే మల్లెపువ్వు కంటే మంచి గంధము కంటే, మల్లెపువ్వు చూస్తానే సువాసన కలిగి ఉంటుంది, ఎవరికైనా ఇష్టపడతారు. మంచి గంధము కంటే, గంధము కూడా చాలా సువాసన కలిగినటువంటిది. పంచదార కంటే పాల కంటే, పంచదార అంటే చక్కెర, చక్కెర ఎంత తీయగా ఉంటుందో ప్రతిరోజు ఎంతోమంది చక్కెరను ఉపయోగిస్తుంటారు. దానికంటే పాల కంటే అంటే ప్రతిరోజు పాలు తాగుతుంటారు. పాలు అంటే ఇష్టపడిన వారు, పంచదార అంటే ఇష్టపడిన వారు, మల్లె పువ్వులు అంటే ఇష్టపడిన వారు, మంచి గంధం అంటే ఇష్టపడిన వారు ఉండరు. కానీ వీటన్నిటికంటే కూడా గొప్పది మన Telugu భాష. Telugu భాష సంగీతానికి అనుకూలంగా ఉన్నటువంటిది Telugu భాష. ఇప్పుడు పదవ పద్యం చూడండి. వీణ తీగ మీటి వినిపించినట్లుగా, వీణ తీగ మీటి వినిపించినట్లుగా వినగ సొంపు గొలుపు Telugu పలుకు. Telugu పలుకులందు తేనెలూరుచునుండు భవ్య సుగుణశీల భరత బాల. భరత బాల అంటే భారతీయుడైనటువంటి ఓ బాలుల్లారా, మన Telugu భాష గురించి వినండి. వీణ తీగ మీటి వినిపించినట్లుగా వినగ సొంపు గొలుపు వి Telugu పలుకు. Telugu పలుకులు Telugu లో మాట్లాడితే ఎలా ఉంటాయంటే, వీణ వాయించినప్పుడు వీణ తీగ మీటి అంటే వీణకు వాయి వీణ అనే వాయిద్యానికి ఉన్నటువంటి తీగలను మీటితే అంటే వాటిని గాన స్పృశిస్తే ఆ శబ్దము ఎలా వీణులకు ఇంపుగా వినగ సొంపుగా ఉంటుందో ఆ విధంగా మన Telugu పలుకులుంటాయి. Telugu పలుకులందు తేనెలూరుచునుండు. Telugu మాట్లాడితే ఆ Telugu పలుకులందు తేనెలూరుచునుండు. తేనె అంటే తీయగా ఉండడం. తేనె ఎక్కడ ఊరదు, కానీ తేనె ఊరితే తేనె నోట్లో వేసుకుంటే ఎంత తీయగా ఉంటుందో ఆ విధంగా Telugu పలుకులు వింటంటే తేనె వంటి మధురంగా ఉంటుంది అని భావం. ఈ పద్యాలు విన్నారు కదా. ఇప్పుడు మనకు ఎలాంటి ప్రశ్నలు వస్తాయంటే ఒక పద్యాన్ని ఉన్నటువంటి నాలుగు పాదాలను తారుమారు చేసి ఇవ్వచ్చు. తారుమారు చేసి వాటిలో సరిచేసి రాయండి అన్నట్టుగా జవాబులు ఇస్తారు. పుట్టలోన చెదలు పుట్టవా గిట్టవా, తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు, విశ్వదాభిరామ వినురవేమ, పుట్టనేమి వాడు గిట్టనేమి. చూడండి, ఈ నాలుగు పాదాలు తారుమారు చేసి ఇచ్చాం. మనము సరిచేసి రాస్తే మనకు మార్కు. అక్కడ రాయడానికి వీల్లేదు. సరైన ఆన్సర్లు ఏ బి సి డి లేదంటే అ ఆ ఇ ఈ, వీటిలో ఏది సరైన సమాధానం అంటే మనకు పద్యము తెలిసిందనుకోండి, సరైన సమాధానం ఎంచుకోవడం ఎంతో సులువైతుంది. తర్వాత ఈ పద్యాలలో ఉన్నటువంటి కఠినమైన పదాలకు అర్థాలు ఇవ్వవచ్చు. ఉదాహరణకు కనకము అంటే బంగారము, శునకము అంటే కుక్క, వనరగా అంటే తగురీతిగా అని, వనరగా అంటే ఏమి తగురీతిగా. సుమతి అంటే అర్థం అడగచ్చు. సుమతి అంటే ఏమంటే సు అంటే మంచి, మతి అంటే బుద్ధి, సుమతి అంటే మంచి బుద్ధి కలిగినటువంటి వారు అని అర్థం. పశుల వన్యవేరు అనే పద్యంలో చూడండి, పశువులు అంటే పశువులు అంటే ఆవులు అన్నమాట. వన్నే అంటే రంగు. పుట్టడం అంటే జన్మించడం, గిట్టడం అంటే మరణించడం. ఈ విధంగా కఠినమైనటువంటి పదాలకు అర్థాలు ఇవ్వవచ్చు. జగము అంటే ప్రపంచం. నరుడు మెచ్చనేని నారాయణుడు మెచ్చనే పద్యంలో నరుడు అంటే మనిషి, నారాయణుడు అంటే భగవంతుడు, దీనులు అంటే దిక్కులేనటువంటి వారు.